Brahma స్వయంభూశ్చతురాననో వా ఇంద్రో సురేంద్రో సురనాయకో వా రుద్రో త్రినేత్ర త్రిపురాంతకో వా త్రాతం నశక్త ఇది రామవద్యం. రాముడు కాని చంపేస్తానని ప్రతిజ్ఞ చేశాడా, ఇక రాముడు ప్రతిజ్ఞ చేసిన తరువాత అటువంటి వాణ్ణి రక్షించగలిగినటువంటి వాడు లోకంలో ఇంకొకడు లేడు. బ్రహ్మగారు కావచ్చు, రుద్రుడు, శివుడు, త్రిపురాంతకుడు, పరమేశ్వరుడు, ఆయన కావచ్చు, విష్ణువు కావచ్చు, ఇంద్రుడు కావచ్చు, ఎవరూ రక్షించరు. రాముడు చంపుతానంటే చంపేస్తాడంతే, ఆపగలిగిన వాడు లోకంలో లేవుడు. మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు అబ్జ గర్భాండము నిండ రామ వసుధాదిపుడీచడు వజ్రసాధనా ఖండిత పంక్తి కంట కణకంఠ పురాంతక శైలచాలనొద్దండ బల ప్రచండ పురదండ విఖండన చండకాండముల్. రాముడే వచ్చి ధనస్సు పట్టుకుని అక్షయ బాణతూణీరాల్లోంచి బాణాలు తీసి వింటినారికి సంధించి ఆకర్ణాంతం లాగి విడిచిపెట్టడం మొదలు పెడితే మెరుపులు మెరుస్తూ నిప్పులు కక్కుతూ లంకాపట్టణం మీదకి వచ్చి పడిపోయేటటువంటి ఆ బాణ పరంపర ఎందు శలభములలా పడిపోవడం తప్ప అడ్డి నిలబడగలిగినటువంటి వారు నీ ఎందు లేరు. నీ దగ్గర ఉన్న సైన్యంలో లేరు. నిహతుడవైపోతావు రావణ, జాగ్రత్త పడని చెప్తారు. అంతటి ధనుర్ధారి, అంతటి కోదండ విద్యా పారంగతుడు శూర్పణఖ. అందుకే తెల్లబోయింది, ఆయన భుజతాండవం చూసి తెల్లబోయింది. అసలు రాముడు బాణం వేయడం నాకు కనపడలేదు, చచ్చిపోయిన వాళ్ళు కనపడ్డారు. 14,000 మందిని ఇంచుమించు గంటా 12 నిమిషాల్లో పడగొట్టాడు జనస్థానంలో. అంతటి మహావీరుడు. అందుకే రాముడి లాంటి వాడు ఇంకొకడు ఉన్నాడు అనుకుంటున్నావేమో, లేడు.